హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Prashant kishore చెప్పిన మాటలకి వైసీపీ ఒక్కసారిగా ఉలిక్కి పడతా ఉంది. రీసెంట్గా prashant kishore ఇండియన్ ఎక్స్ప్రెస్కి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దారుణంగా ఓటమి పాలు కాబోతుంది, ఈ పార్టీ దారుణమైన ఓటమి చవిచూడబోతుంది, తెలుగుదేశం janasena alliance భారీ విజయం సాధించబోతున్నట్లుగా ఇండియన్ ఎక్స్ప్రెస్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. వాస్తవానికి గత సంవత్సరాల కిందనే prashant kishore ఇదే మాట చెప్పడం జరిగింది. ఆయన చేసిన సర్వే ప్రకారం ysrcp ఓడిపోబోతుంది అని చెప్పాడు ఆ రోజునే. దీనికి సంబంధించిన సర్వేను ఐప్యాక్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అందించడం జరిగింది. మీరు కేవలం సంక్షేమ పథకాలను మాత్రమే నమ్ముకొని వెళ్తా ఉన్నారు, ఇది కరెక్ట్ కాదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు డెవలప్మెంట్ కోరుకుంటున్నారు, మీ దగ్గర నుంచి వెళ్ళి డెవలప్మెంట్ అనేది రాలేదని మా సర్వేలో గట్టిగా వినబడతా ఉంది. ఎవరు చూసినా కూడా డెవలప్మెంట్ జరగట్లేదు, కేవలం సంక్షేమ పథకాలు ఇస్తూ ఉన్నారు, ఆ సంక్షేమ పథకాలతో మీరు గెలవలేరు అని చెప్పి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి ముందు పెట్టినప్పుడు ఆయన నుంచి వచ్చిన సమాధానం నో ప్రాబ్లం, మేము సంక్షేమ పథకాలతోనే గెలవబోతున్నామని ఆ రోజు చెప్పారు ఆయన. ఆ తర్వాత prashant kishore అలాగే జగన్మోహన్ రెడ్డి గారి మధ్యన చిన్న క్లాషెస్ జరిగాయి. అప్పుడు prashant kishore ఐప్యాక్ నుంచి బయటకు రావడం కూడా జరిగిపోయింది. సో ఆ తర్వాత ఆయన దేశ రాజకీయాల్లో, ముఖ్యంగా బీహార్కు సంబంధించిన రాజకీయాల్లో చాలా కీలకంగా వ్యవహరించాలనే ఆలోచనతో బయటకు వచ్చారు. ఇక ఇది కాకుండా ఆయన బీఆర్ఎస్ పార్టీకి కూడా ఒక సర్వే చేసి పెట్టారు. ఆ రోజున కూడా ఆయన చెప్పింది అదే, నేను కూడా నా ఛానల్లో చెప్పడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ ప్రశాంత్ కిషోర్తో ఒక సర్వే చేయించుకున్నారు. ఈ సర్వేలో prashant kishore చెప్పింది ఏంటంటే, మీ సంక్షేమ పథకాలు మిమ్మల్ని గెలిపించవు, మీపై వ్యతిరేకత కనబడతా ఉంది, ముఖ్యంగా రూరల్ ఏరియాలో బాగా వ్యతిరేకత కనబడుతుందని ఆ రోజు prashant kishore చెప్పారు. ఎగ్జాక్ట్లీ చెప్పినట్లుగా రూరల్లో బీఆర్ఎస్ పార్టీకి చాలా వ్యతిరేకత కనబడింది. అదే మీకు చూస్తే హైదరాబాద్ లాంటి సిటీలో మొత్తం ఎక్కడ పోటీ చేసినా అన్నీ గెలిచారు. సో ఆ రోజున ప్రశాంత్ చెప్పి prashant kishore చెప్పింది కరెక్ట్. ఇప్పుడు కూడా అదే చెప్తా ఉన్నాడు. సేమ్ కేసీఆర్ని ఫాలో అవుతూ జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. కేసీఆర్కి ఎలాంటి దారుణమైన ఓటమి వచ్చిందో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా అలాంటి ఓటమి రాబోతుందని చెప్తా ఉన్నాడు. సో ఎలా చూసినా కూడా రేపు janasena తెలుగుదేశం పార్టీ అలయన్స్ పైన ప్రజల్లో చాలా విపరీతమైన నమ్మకం ఏర్పడింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఆ డెవలప్మెంట్ కనబడకపోవడం, ముఖ్యంగా ఈ మూడు రాజధానుల పేరిట జనాల్ని గందరగోళం చేయడం, రాష్ట్రానికి ఒక రాజధాని అనేది లేకపోవడం, ముఖ్యంగా ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి చేసిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలు నెరవేర్చకపోవడం, నేను పలానా పని చేసిన తర్వాతనే మీ దగ్గరికి వచ్చి ఓట్లు అడుగుతానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు ఆ పలానా పనులు చాలా ఉన్నాయి చేయలేకపోవడం.
సో ఇవన్నీ జనాలు ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు రేపు రాబోయే రోజుల్లో prashant kishore చెప్పినట్లే కాకుండా మనం గత కొన్ని రోజుల నుంచి చాలా రోజుల నుంచి మాట్లాడుకుంటున్నాం, గ్రాస్ రూట్లో గ్రౌండ్ రూట్లో జనాల మైండ్ సెట్ మారిపోయింది. ఇప్పుడు ysrcp పైన పూర్తి వ్యతిరేకత ఉంది అని మనం చెప్తున్నట్లే ఇప్పుడు సర్వేలు కూడా అలాగే వస్తున్నాయి. రేపు రాబోయేది జనసేన తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ అనేది మనకు క్లియర్గా కనబడతా ఉంది.